అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part one fourteen. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu three thirty seven. ఆభిజాత్యముననే యాయువున్నంతకు దిరుగుచుండ్రు భ్రమల తెలియలేక మురికి భాండమునను ముసురు నీగల రీతి విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: మురికి నీరు గల గుంటలో ఈగలు మూగునట్టు మానవుడు భ్రమలో పడి ఈశ్వరతత్వమును చూడలేకపోవుచున్నాడు. Vemana Padyalu three thirty eight. ఆమటిని మంటి కడవలు గ్రామములను వింతలైన ఘనులకు వింత తామెందు తిరుగుచుండిన వేమన తన తోడి నీడ వెంటనే వచ్చున్. తాత్పర్యం: వింతలు విశేషాలు అల్పజ్ఞులకే గాని గొప్పవారికి పట్టవు. వేమన తన నీడతోనే జనులను జ్ఞానవంతులుగా చేయును. Vemana Padyalu three thirty nine. ఆమడ కామడ కడవులు గ్రామంబులు చెరువు నదులు కర్మములింతే తామెందులోన తిరిగిన వేమన తోడగు వచ్చు వెంటనే వేమ. తాత్పర్యము: అడవుల వెంట కానీ నదుల వెంట కానీ ఎక్కడైనా కానీ ఎక్కడ తిరిగినా కానీ వేమన మనకు తోడుగా నిలబడును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.